దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను, నిన్ను దూషించు వాని శపించదను. ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఇచ్చేటటువంటి ఈ యొక్క ధైర్యంతో మన యొక్క అనుదిన జీవితాల్లో ఎంతో ధైర్యాన్ని నింపుకొని నమ్మకంతో మనం ముందుకు వెళ్ళడానికి ఈ పవిత్రమైన వాగ్దానాలు మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉన్నాయి. ప్రభువారు సెలవిస్తున్నారు, నిన్ను ఎవరైతే ఆశీర్వదిస్తారో వారిని ఆశీర్వదించదును, నిన్ను ఎవరైతే దూషిస్తారో వారిని నేను శపించదును అని. నీవు అట్లా ప్రభు దృష్టిలో జీవించాలి అంటే దేవుడు నీకంతటి జ్ఞానాన్ని, ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహించాలి అంటే నీవు ఎలా పడితే అలా జీవిస్తే ఇది సాధ్యం కాదు. ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క ఆశీర్వాదాల వెనుక ఉన్న కారణాలు చాలా ఉంటాయి. మొట్టమొదటిగా మనం ఆయనకి ఇష్టలుగా జీవించాలి. ఆయన మనకి అనుగ్రహించినటువంటి శాసనాలు, ఆజ్ఞలు ఏదైతే ఉన్నాయో వాటి ప్రకారం నడుచుకోవాలి. పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. ఆయన నామంలో నీవు పరిశుద్ధంగా జీవించాలి. ఎదుటివారికి ఒక మాదిరికరమైన జీవితాన్ని నీవు జీవించి చూపించాలి. అప్పుడే ప్రభువారు నీ మీద దృష్టిస్తాడు. నీవు నీతిమంతుడిగా తీర్చబడి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మాత్రమే ఇటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా నీ జీవితంలో సంభవిస్తాయి. ప్రియ సహోదరులారా, మనం మన యొక్క జీవితంలో ఎన్నో పాపాలు చేసాం, ఎన్నో ఘోరాలు చేసాం. తెలిసి తెలిసి పాపములు చేసిన రోజులు చాలానే ఉన్నాయి. కానీ వాటన్నిటికీ నీవు పాపక్షమాపణ పొందుకున్నావా? ఆయన సన్నిధిలో మోకరించి కన్నీరు కార్చి నువ్వు చేసిన పాపానికి పశ్చాత్తాపంతో దేవుణ్ణి క్షమించమని వేడుకున్నావా? ఇవేమీ చేయకుండా ఇహలోక ఆశీర్వాదాలు నాకు కావాలంటే దేవుడు నీకు అనుగ్రహించాడు. మన యొక్క అసలు సిసలైన ఆశీర్వాదం పరలోక రాజ్యం, దాన్ని సంపాదించుకోవాలి. మన యొక్క పౌరసత్వం అక్కడే ఉంది. కాబట్టి మనం అనుదినము కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ దినములన్నీ కూడా మనకి క్షేమకరమైన దినములు, దేవుడు మనకి అనుగ్రహించినటువంటి ఉచితకరమైన దినములు. ఈ దినములలో ఆయన యందు మనం భయభక్తులు కలిగి పరిశుద్ధంగా జీవించినప్పుడు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలం. ఇహలోకంలో నీవు నీ యొక్క పవిత్రతని పోగొట్టడానికి నీకున్న ఏదైతే నీకు బలహీనత చేత బాధపడతావో, నీకు ఏదైతే బలహీనతగా ఉందో దుష్టుని యొక్క దాడి దాని మీద తీవ్రంగా ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని ఎదిరించి ఎదుర్కొని నీవు నిశ్చయంగా ప్రభువుని ఆశ్రయించి పరిశుద్ధంగా జీవించినప్పుడు దేవుడు నీకు తగిన శక్తిని, బలాన్ని అనుగ్రహిస్తాడు. మనం ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రియమైన సహోదరులారా, నేను పాపానికి బానిస అయిపోయాను, పాపంలో నేను జీవిస్తున్నాను, దీని నుంచి విడుదల ఏ విధంగా పొందగలను, నేను దీని నుంచి ఏ విధంగా స్వతంత్రుని కాగలను అన్న ఆలోచన వైపు మీరు వెళ్ళాలి. దేవుడు మీకు పిరికితనం కలిగినటువంటి ఆత్మని ఇవ్వలేదు, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి ఆత్మనే ఇచ్చాడు. మీరు ఆ రోజు త్రాగుడు మానేద్దామని చెప్పి వాగ్దానం చేసుకున్న తిరిగి మీ స్నేహితులు, మీ చుట్టుపక్కల ఉన్నవారు మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు మీరు ధైర్యంగా తిరస్కరించగలగాలి. ఎందుకంటే ఆ యొక్క చెడు అలవాటు నేను నా దేవుని ఎదుట ఇంకెప్పుడు చేయనని నిశ్చయించుకున్నాను. కాబట్టి నేను దేవుని దగ్గర తీసుకున్నటువంటి మాట మీద నిలబడతాను అన్న నమ్మకంతో నీవు తిరస్కరించగలగాలి. అలా ప్రతి చిన్న పాపాన్ని నీవు జయిస్తూ పోతే దేవుడు నిన్ను ఖచ్చితంగా కాపాడతాడు. పాపంలో విజయాన్ని సాధించాలి. పాపాన్ని చేయకుండా మనం విజయాన్ని సాధించాలి. ప్రియమైన సహోదరులారా, ప్రతి విషయంలోనూ కూడా దేవుడు మనకి అనేకమైనటువంటి ఉపదేశముల్ని ఇచ్చాడు. మనకి పాపం నుంచి ఏ విధంగా బయటపడాలి, పాపం చేయకుండా ఎలా జీవించాలని బైబిల్ గ్రంథంలో రాశారు. మీరు పవిత్రమైన గ్రంథాన్ని చదివినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అటువంటి నిష్ట కలిగినటువంటి పరిశుద్ధమైన జీవితం గడిపి పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పాపములు, మేము చేసిన అపరాధములు మన్నించండి. ఉదయకాల సమయం అంతా కూడా మాకు తోడై ఉండండి ప్రభా. అనేకమైన బిడ్డలు, సహోదరి సహోదరులు పాపానికి బానిసలుగా జీవిస్తున్నారు. ఎంత పరిశుద్ధంగా జీవిందామన్న మాటల్లో తప్పిపోతున్నారు, ప్రవర్తనలో తప్పిపోతున్నారు, వారికి ఉన్నటువంటి నడవడికలో తప్పిపోతూ ఉన్నారు. నాయన కాపాడండి, రక్షించండి. ఇంకా నువ్వు విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధిని దయచేయండి. ఏ విధంగా పవిత్రంగా జీవించాలో ఇంకా నువ్వు మీ పరిశుద్ధమైన వాక్యాన్ని పవిత్రంగా చదివి అందులో ఉన్న అమూల్యమైన విషయాల్ని గ్రహించుకుని వాటి ప్రకారం జీవించే గొప్ప భాగ్యాన్ని దయచేయండి. అల్పకాల పాపభోగాల మీద ఉన్న వ్యామోహాల్ని తొలగించి పరలోక రాజ్యం వైపు, మీరు అనుగ్రహించే నిత్య రాజ్యం వైపు యుగయుగాలు జీవించే జీవనం కోసం పోరాడే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. వారికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం, శారీరక బలం, మానసిక ధైర్యాన్ని మీరే దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ కృపలో మీ దయలో మీ బిడ్డలను వర్ధలు చేసుకోమని, మెండైన ఆశీర్వాదాలతో నింపి కాపాడి అనుక్షణం మీ బిడ్డలకి సహాయం చేయమని, ప్రార్థనలో మాలు తప్పులుంటే క్షమించి ఈ చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.